ఇటీవల కాలంలో రైతు సమస్యలపైన మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఆయన అధికారంలో ఉండి ఐదు సంవత్సరాల శాసనసభ్యుడిగా పనిచేసి ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఏ విధంగా మేలు చేశారు, ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎరువుల సరఫరా కానీ ఇతర విషయాల్లో నీటి సాగునీటి సరఫరా విషయంలో కానీ ఏ విధమైన రైతులకు మేలు చేశారు, అది ఒక్కసారి వారు బహిరంగ చర్చకు వస్తే బాగుంటుందనే ప్రతి విషయంలోని వారిని బహిరంగ చర్చకు రమ్మంటాను. వారు దానికి ఎప్పుడూ సమాధానం చెప్పరు, ఊరికనే సోలో వీడియోలు మాత్రం చేస్తూ ఉంటారు. ఇవాళ యూరియా విషయంలో మీ ప్రవర్తన వల్ల, మీ ప్రచారం వల్ల, మీరు సృష్టించడం వలన ఒక గందరగోళ వాతావరణం నెలకొంది. ఇప్పటి వరకు అనపర్తి నియోజకవర్గంలో అనపర్తి, రంగంపేట, బిక్కవోలు, పెదపూడి నాలుగు మండలాలకు సంబంధించి మొదటి విడత ఏదైతే యూరియా అవసరం ఉందో అది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మెట్రిక్ టన్నులు అవసరం ఉంది. ఇంతవరకు రైతాంగానికి రెండు వేల ఒక వంద డెబ్బై మూడు మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరిగింది. ఇవ్వాల్సింది ఏడు వందల తొంభై నాలుగు మాత్రమే. ఇంతవరకు ఎంతవరకు దమ్ములు జరిగాయి, యూరియా అవసరం ఏ రోజు వస్తుంది రైతులకు తెలుసు, వ్యవసాయ శాఖ అధికారులకు తెలుసు, మాకు తెలుసు, మీకు మాత్రమే తెలియదు. మీకు వ్యవసాయం గురించి కాదు, ఏ విషయం గురించి మీకు అవగాహన ఉండదు. మీకు ఏదో ఒకటి రాసిస్తారు మీ వాళ్ళు, ఓ స్క్రిప్ట్ రాసిస్తారు. మరి గతంలో ఒక శకునిమామ ఒకడే ఉండేవాడు, ఇవాళ ఒక చెట్టు కింద ప్లేడర్ ప్రాక్టీస్ తగ్గినట్టుంది, ఆయన కూడా మీకు ఈ స్క్రిప్ట్లు ఇస్తూ ఉన్నట్టున్నాడు. ఆ స్క్రిప్ట్ల ఆధారంగా మీరు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఏదైతే మూడు విడతలుగా ఇవ్వాల్సిన యూరియా ఉందో అనపర్తి నియోజకవర్గానికి ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు మెట్రిక్ టన్నులు అవసరం ఉంది. ఎక్కడా ఒక్క బస్తా కూడా రైతాంగానికి తక్కువ కాకుండా ఇబ్బంది లేకుండా అందివ్వడం జరుగుతుంది. మరి మీరు రెండు రోజుల క్రితం మాట్లాడుతూ ఒకేసారి అంతా ఇవ్వచ్చు కదా అని, ఒకేసారి ప్రభుత్వం దగ్గర కానీ పిఏసిఎస్ల దగ్గర కానీ ఎక్కడైనా స్టాక్ చేసుకునే అవకాశం ఉంటుందా? ఎప్పుడూ రైతాంగం ఇబ్బంది లేని పరిస్థితిలో, మీరు సృష్టించే గందరగోళాలు లేని పరిస్థితిలో సొసైటీలో స్టాక్ ఉండేది. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ఒక బస్తా తీసుకెళ్ళి అది జల్లుకునేవారు యూరియా. ఇవాళ మీరు గందరగోళం సృష్టించడం వలన దొరకదేమో అనే ఒక భావంతో రైతాంగం ఒకేసారి అందరూ ఆందోళనకు గురవడం వల్ల ఈ ప్రస్తుత పరిస్థితి తలెత్తింది. ఇటీవల కాలంలో ఇచ్చే విధానం చూసిన తర్వాత అందరూ సంతృప్తికరంగా ఉన్నారు. మేము కూడా పిఏసిఎస్ఎల్ దగ్గర నుంచి ఈ విధంగా ఒక కార్డు తయారు చేసి సక్రమంగా అందివ్వడం కోసం సొసైటీ అధ్యక్షులు కానీ, సొసైటీ స్టాఫ్ కానీ, వ్యవసాయ శాఖ అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, రాష్ట్ర వ్యవసాయ శాఖ కానీ అందరూ సక్రమంగా దీనిపైన ముందుకు వెళ్తూ ఉంది. రైతాంగానికి మరీ మరీ విజ్ఞప్తి చేసేది, ఎక్కడా యూరియా కొరత లేదు. మీకు అప్పటికే మూడు వంతులు ఇచ్చాం, నాలుగు వంతుల్లో మూడు వంతులు మీకు అందివ్వడం జరిగింది, ఒక వంతు మాత్రమే ఇవ్వాల్సి ఉంది. అందువల్ల అందరూ వైఎస్ఆర్సీపీ చెప్పే మాటల్ని దయ ఉంచి పరిగణలోకి తీసుకోవద్దని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు ధాన్యం కొనుగోలు విషయంలో కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ధాన్యం కొనుగోలు సక్రమంగా చాలా అద్భుతంగా సాగుతూ ఉంది. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది. సీఎంఆర్కి ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే నాలుగు గంటలు మొదలుకొని ఇరవై నాలుగు గంటల లోపు వారి అకౌంట్లో నేరుగా డబ్బు పడతా ఉంది. అందుకోసం రైతులు చిన్న తక్కువ అతి తక్కువ ధాన్యం ఉన్నవాళ్ళు కూడా, అంటే పది బస్తాలు మూడు బస్తాలు ఉన్నవాళ్ళు కూడా సీఎంఆర్కి అమ్మడానికే మొగ్గు చూపిస్తూ ఉన్నారనేది ప్రజలందరికీ తెలిసిన విషయం, రైతులందరికీ తెలిసిన విషయం. కానీ మీకు మాత్రమే తెలియని విషయం. మీరు గతంలో ఏ విధంగా చేశారు? సీఎంఆర్కి ధాన్యం అమ్మితే ఆరు నెలలు ఎనిమిది నెలలు కూడా ధాన్యం డబ్బులు రైతుల అకౌంట్లో జమ కాకపోతే వాళ్ళు ఇబ్బంది పడుతూ ప్రైవేట్ మార్కెట్కి అమ్ముకునేవారు. ఆ రోజు మీ సొంత మనిషి, మీ సొంత తోడల్లుడు ఆ రోజు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉండి తక్కువ ధరకే కొనాలని రైస్ మిల్లర్ని డిక్టేట్ చేసిన విషయంలో కూడా మీరు ఎప్పుడూ జోక్యం చేసుకోలేదు. ఇవాళ మాత్రం మాటలు మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా మీరు ప్రతి విషయంలోని మీకు అవగాహన లేక మాట్లాడుతూ చులకన పాలవుతూ ఉన్నారు. అయినప్పటికీ మీరు ఆ సోలో వీడియోలు మానరు, చర్చకు రమ్మంటే రారు. రెండు రోజుల క్రితం గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ స్థలాల్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో వారు గ్రామ పంచాయతీ వారు చర్యలు తీసుకుంటే దానిపైన నాపైన సోలో వీడియో చేస్తారు మీరు. మొన్న ఏదైతే అనపర్తిలో మేము ప్రజా దర్బారు నిర్వహించాం పదిహేను రోజుల క్రితం, ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించాం. దానిలో ఒక మూడు ప్రధానమైన అంశాలు ప్రస్తావనకు వచ్చింది ప్రజల దగ్గర నుంచి. ఒకటి, మీ బావమరిది గారి జీబీఆర్ కాలేజ్. జీబీఆర్ కాలేజ్ ఇటు ఆర్అండ్బి రోడ్డును ఆక్రమించింది, ఇటు పక్కన బాయ్స్ హై స్కూల్ స్థలాన్ని ఆక్రమించింది. దాన్ని ఆక్రమణ గుర్తించి రెవెన్యూ అధికారులు, ఆర్అండ్బి అధికారులు, పంచాయతీ అధికారులు కలిసి దాదాపు నాలుగు మాసాల క్రితమే నోటీసులు అందివ్వడం, దఫదఫాలుగా నోటీసులు అందివ్వడం, దానికి మీ బావమరిది తను ఆసుపత్రిలో ఉన్నట్టు, వైద్య సేవలు తీసుకుంటున్నట్టు, కదలలేని పరిస్థితిలో ఉన్నట్టు ఒక తప్పుడు ఎలిబీలు సృష్టించి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తూ సమయం అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా సానుభూతితో కన్సిడర్ చేసి సమయం ఇస్తూ ఉంది. మీరు ఇన్ని నీతి వాక్యాలు చెప్పేటప్పుడు బాయ్స్ హై స్కూల్ స్థలం మరి ఆనాడు పెదరెడ్డి గారు ఎంతో దాతృత్వంతో పెద్ద ఎత్తున స్థలాలు ఈ గ్రామంలో ఇచ్చారు. దాన్ని మీ బావమరిది ఆక్రమిస్తే మీరు అధికారంలో ఉండగా దాన్ని కాపాడడం కోసం యువతల పక్క ఆంజనేయ నగర వాసులను ఇబ్బంది పెట్టారు. ఇవాళ అది గుర్తిస్తే దాన్ని తొలగించడానికి మీనమేషాలు లెక్కేస్తుంటే మీరు మిగిలిన విషయాలన్నీ మాట్లాడతారు కానీ మీ బావమరిది విషయం మాట్లాడరు. మరి ఎవరో గొలుగూరు బాపిరాజు గారు స్త్రీ విద్యను ప్రోత్సహించాలని ఎంతో మంచి ఉద్దేశంతో ఆనాడు కళాశాల స్థాపిస్తే, విద్యా సంస్థలను స్థాపిస్తే మీ బావమరిది దాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటే, ఒక సొంత ఏటీఎం లాగా మీకు వాడుతూ ఉంటే మీరు దానిపైన స్పందించరు. మరి అదేవిధంగా సాక్షాత్తు గాంధీ బొమ్మ వీధి ఏదైతే ఉందో అది ఆక్రమణకు గురైంది, ప్రజల నుంచి ఫిర్యాదు వచ్చింది. ఆ రోజు రెవెన్యూ అధికారులు సర్వే చేస్తే మీ ఆసుపత్రి కూడా ఆక్రమణ ఉందని తెలిసింది. అది మీ దృష్టికి వచ్చిందా లేదా, అది వాస్తవమా కాదా, దానిపైన కూడా స్పందిస్తే బాగుంటుంది. మరి ఏదైతే గ్రామ పంచాయతీది స్థలానికి మన ఫెన్సింగ్ వేసి కాపాడడానికి ప్రయత్నం చేశారో దాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. కర్రప్పారావు గారి కుటుంబానికి నాకు రాజకీయ భిక్ష పెట్టారు అని మాట్లాడారు. నాకు రాజకీయ భిక్ష పెట్టింది వాళ్ళు కాదు. మీకు అవగాహన ఉందో లేదో, మీకులాగా నేను ఎమ్మెల్యే అవ్వాలి ఎమ్మెల్యే అవ్వాలని దేవరించుకుని అందరి చుట్టూ ఎప్పుడు తిరగలా. నాకు రాజకీయాలంటే ఆసక్తి లేదు, నేను రాజకీయాలు రాను అని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే నేను స్పష్టం చేశాను. కానీ వారి ఆదేశంతో, మా తండ్రి గారి ఆదేశంతో నేను బలవంతంగా రాజకీయాల్లోకి వచ్చాను. నాకు భిక్ష పెట్టండి దేహి అని ఎవరిని అడుక్కోలే నేను. రాజకీయ భిక్ష ఎవరికైనా పెట్టారు అంటే అది ప్రజలు పెడతారు, కార్యకర్తలు పెడతారు, పార్టీలు పెడతాయి. మీకులాగా దేహి అని నేను రాజకీయ భిక్ష పెట్టండి అని నేను దేవురించుకోలే. ప్రజల ఆశీస్సులు అందించారు, నేను శాసనసభ్యుడయ్యా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా నేను ఎవరికైతే జడ్పీటీసీ సభ్యత్వం అభ్యర్థిత్వం ఇచ్చానో ఆ వ్యక్తి జడ్పీటీసీ ఎన్నికలు అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నాకు వెన్నుపోటు పడవడానికి ప్రయత్నం చేశాడు.
ఇది ఇంతకాలం నేను మాట్లాడకుండా ఉన్నా, ఇవాళ మీరు తేనె తుట్ట కదిపారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా వివరాలు తొందరలో మాట్లాడతా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నాకు వెన్నుపోటు పడవడానికి ప్రయత్నం చేసినా నేను పెద్ద మనసు చేసుకుని అవన్నిటినీ క్షమించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అతనికి పెద్దపీట వేస్తే ఎన్ని రకాల దుర్మార్గాలు చేశాడో త్వరలోనే బహిర్గతం చేస్తా. కర్రప్పారావు గారి కుటుంబాన్ని నాకు రాజకీయ భిక్ష పెట్టలా. చంద్రబాబు నాయుడు గారు నాకు ఆ రోజు సీట్ ఇచ్చారు. మా తండ్రి గారి ఆదేశం మేరకు నేను పోటీ చేశా. కార్యకర్తలందరూ కష్టపడి పనిచేశారు. భగవంతుడు ఆశీస్సులు ఇచ్చాడు, ప్రజల ఆశీస్సులు ఇచ్చారు, నేను శాసనసభ్యునిగా గెలిచా. మరి అటువంటి కుటుంబం మీకు రెండు వేల పద్దెనిమిదిలో మీ కారు పైన ఇవాళ నిత్యం ఉండే జెండా, వైఎస్ఆర్సీపీ జెండా చెన్నై నుంచి తెప్పించి ఎందుకు ఇచ్చారో ఒకసారి స్పష్టం చేయమని అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీలో ఉంటూ వైఎస్ఆర్సీపీ నాయకుడికి జెండా ఇస్తే అది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ అక్కడ స్థలం గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు. అక్కడ అమ్మవారి దేవాలయం అని ఒకటి పెట్టారు, పంచాయతీ స్థలాన్ని కబ్జా చేసి. అక్కడ ఎవరు చేస్తారండి? అక్కడ ఎక్కడైనా ఏ రోజైనా భోజనాల కార్యక్రమం కానీ పూజల కార్యక్రమం కానీ జరిగాయా? ఎందుకు అవాస్తవాలు మాట్లాడతారని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆ స్థలాన్ని వాళ్ళు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు పంచాయతీ స్పందించింది. దాన్ని ఎందుకు వక్రీకరిస్తారు? కర్రప్పారావు గారి కుటుంబంలో ఎవరైతే నాతో సహచర్యం చేస్తూ రాజకీయంగా నాతో ప్రయాణం చేశారో వాళ్ళు చేసిన వెన్నుపోటు కార్యక్రమాలు కానీ వాళ్ళు చేసిన దుర్మార్గాలు కానీ తొందరలోనే సవివరంగా మొత్తం చెప్తా. మీరు ఇవాళ కదిపారు కాబట్టి చెప్తున్నా, ఎంతకాలం నేను మౌనంగా ఉన్నా. ఈ మౌనాన్ని భగ్నం చేసింది మీరు. తప్పనిసరిగా ఇవన్నీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ తెలియజేయాల్సిన అవసరం నాకుంది. వారు చేసిన కార్యక్రమాలు ఏంటో, వారు ఏ విధమైన దుర్మార్గాలకు పాల్పడ్డారో, ఏ విధమైన అరాచకానికి పాల్పడ్డారో, ఎన్ని సెటిల్మెంట్లు చేశారో, నాకు నా కుటుంబానికి ఎంత దారుణంగా వెన్నుపోటు పొడిచారో అవన్నీ తొందరలోనే బహిర్గతం చేస్తాను. మరి వాళ్ళు మౌత్ పీస్ లాగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే వారు వచ్చి మాట్లాడవచ్చు, పంచాయతీకి వచ్చి ఏదైనా చెప్పొచ్చు. వారి మౌత్ పీస్ లాగా మీరు మాట్లాడాల్సిన అగత్యం మీకే ఉంది. ఇది ఎక్కడ దారుణం? మీరు ఒక మాజీ శాసనసభ్యుడు, అతను ఒక మాజీ జడ్పీటీసీ, అతను మౌత్ పీస్ లాగా మీరు మాట్లాడడం ఏంటి ఆ విషయం గురించి? వెనక వాళ్ళకి ఇబ్బంది అని చెప్తున్నారు. వెనక వాళ్ళు వాళ్ళ స్థలాల్ని, వాళ్ళ ఏదైతే నివాసం ఉంటున్న ప్రాంతాన్ని అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తే వీళ్ళు అడ్డుకున్నది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. పక్కన ఏదైతే కూరగాయల షాప్ ఉంది, కూరగాయల షాపు దగ్గర నుంచి వీళ్ళు అద్దె వసూలు చేసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా.
ఇన్ని దుర్మార్గాలు వాళ్ళు చేస్తూ ఉంటే వారిని వెనకేసుకొస్తా ఉన్నారు. అంటే ప్రభుత్వ స్థలాలు, పంచాయతీ స్థలాలు ఆక్రమణలకు గురవ్వాలి, వేరే వాళ్ళకి అన్యాక్రాంతం అవ్వాలనేది మీ ఉద్దేశం అని అడుగుతా ఉన్నా నేను. అటువంటి వాటిని ప్రోత్సహిస్తారా అని అడుగుతా ఉన్నా. ప్రభుత్వ స్థలాలు కాపాడాలనేది మా ఎజెండా. అదేవిధంగా మీరు నేను భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిని, భారతీయ జనతా పార్టీ హిందుత్వ ఎజెండా అని మాట్లాడుతూ ఉన్నారు. మీకు అసలు రాజకీయ పార్టీల ఎజెండా ఏంటో తెలియదు. భారతీయ జనతా పార్టీ ఎజెండా హిందుత్వం కాదు, భారతీయత, దేశభక్తి భారతీయ జనతా పార్టీ ఎజెండా. అది అర్థం చేసుకోండి. దేశభక్తి అంటే ఏంటి? ప్రభుత్వ స్థలాలను కాపాడాలని, ప్రజలను రక్షించాలి, దేశాన్ని కాపాడాలి. మీకులా కాదు. మీరు ఇవాళ అక్కడ ఉపాలయం పెట్టించారు. మీ సపోర్టుతో, మీ మద్దతుతో మీ ప్రభుత్వం ఉండగా అక్కడ ఉపాలయం పెట్టిస్తే ఇవాళ గ్రామస్తులకి కొలువై ఉన్న కొత్త అమ్మవారిని అక్కడికి తీసుకురావడానికి అది గ్రామానికి ఎంత అరిష్టమో మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. మీరు అటువంటి వ్యవహారాలు ఎందుకు ప్రోత్సహించారు? మీరు వైష్ణవాలయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. జనార్దన స్వామి ఆలయంలో మీరు చేసిన తప్పుడు విధానం చెప్పమంటారా ఒక్కసారి? కాంపౌండ్ వాళ్ళు పూర్తవకుండా, ప్రహారీ పూర్తవకుండా ప్రతిష్ట జరగకూడదని ఆగమశాస్త్రం చెప్తూ ఉంటే ఎక్కడ పేరు పోతుందో, శాసనసభ్యునిగా ఓడిపోతే శిలాఫలకం పైన పేరు రాదని అత్యవసరంగా ప్రతిష్ట చేస్తే అది రూఫ్ లీక్ అయిన మాట వాస్తవం కాదా? తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దానికి డబ్బు వస్తే కనీసం ప్రతిష్ట రోజు వెంకటేశ్వర స్వామి పేరు పలకకుండా మీ దంపతుల పేరే పలికించుకునేలా చేసుకున్నారు. అక్కడ భక్తులందరూ బయట ఉంటే మీరు రెండు గంటల పాటు లోపలే ఉండి సామాన్య భక్తులను ఆ రోజు ఇబ్బందులకు గురి చేసిన మాట వాస్తవం కాదా? ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం పురోహితుడిని ఉత్సవ విగ్రహాలు పంపించమని మీ శ్రీమతి అడిగితే అవి పంపించకూడదు శాస్త్రం ప్రకారంగా అని చెప్పితే అతను పెన్షన్ తొలగించిన మాట వాస్తవం కాదా? కుతుకులూరులో శివాలయం ప్రతిష్ఠ రోజున మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక పండితుడిగా, ఒక పురోహితుడిగా, సాక్షాత్తు శివుడిగా పూజించే యలమంచిలి కృష్ణమూర్తి గారిని మీరు మీ శ్రీమతి దుర్భాషలాడితే ఇవన్నీ హిందూ ధర్మమా అని అడుగుతా ఉన్నా. హిందూ ధర్మానికి మీరు ఏం చేశారో నేనేం చేశానో అది కూడా చర్చిద్దాం. ఇటువంటి వ్యవహారాల్లో మీరు అనవసరమైన విషయాల్లో ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే మాట్లాడకండి. అవగాహన ఉంటే మాట్లాడండి, లేకపోతే లేదు. కర్రప్పారావు గారి కుటుంబం నాకు చేసిన అన్యాయం, మా కుటుంబానికి చేసిన వెన్నుపోటుని తొందరలో సవివరంగా కార్యకర్తల సమావేశంలో నేను స్పష్టం చేస్తాను. మీరు తేనె తొట్ట కదిపారు. ఇవాళ ఇంతకాలం నేను మౌనంగా ఉన్నా, ఆ మౌనాన్ని ఇవాళ మీరు వాళ్ళ మౌత్ పీస్గా ఇవాళ భగ్నం చేశారు.
తప్పనిసరిగా ఈ వివరాలన్నీ కార్యకర్తలకు కూడా తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలి. సవివరంగా తొందరలో తెలియజేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.